ఈరోజు మా ఇంట్లో మక్క బుట్టలు ఇవి మక్క బుట్టలు అంటాం మేము తెలంగాణ సైడ్. వీటితోటి మేము స్వీట్ garelu, హాట్ కూడా రెండు రెండు విధాలుగా ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు మక్క బుట్ట మొత్తం పొట్టు తీసేసుకున్నాను. ఏ విధంగా ఒలవాలంటే ఈ రెండు లైన్లు ఫస్ట్ తీసిన తర్వాత మనకి ఈజీగా వచ్చేటట్టుగా ఇలా చూసుకోండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది, ఇలా ఇలా ఈజీగా వచ్చేస్తుంది. మొత్తం ఒలుసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. మక్కబుట్టతోటి స్వీట్ వడలు చేస్తున్నాము. మక్కబుట్ట రెండు కప్పులకి ఒక కప్పు షుగరు, అవి గ్రైండర్ చేసుకున్న పద్ధతి చూపిస్తాం. ఒక కప్పు షుగర్ వేసి గ్రైండర్ చేసుకున్నాము. చూడండి మెత్తగా గ్రైండర్ అయింది.
అత్తమ్మ స్వీట్ సరిపోయిందా?
సరిపోతుంది. సరిపోకపోతే కొంచెం టేస్ట్ చేయాలి, చేసి తక్కువ ఉంటే వేసుకోవాలమ్మా, అంతే. ఇప్పుడు వడలుగా వేసి చూపిస్తారా అమ్మ.
ఓకే.
ఒక ప్లేట్ తీసుకుని దానిపైన ఇలా క్లాత్ వేసుకొని మనం ముందుగా మనం గ్రైండర్ చేసుకున్న అది ఉంది పిండిని ఇలా తీసుకొని ముద్దలాగా చేసుకొని ఒక క్లా తడి క్లాత్ మీద ఇలా వడల్లాగా ఒత్తుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా తీయడానికి మీకు ఈజీగా వస్తుంది. అది డీప్ ఫ్రై చేయడం ఎలా అన్నది చూపిస్తాను. ఇలా ఒక్కొక్కటి మనం వేసుకోవాలి. ఇలా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది స్వీట్ ఉంటుంది కదా, హెల్తీకి హెల్తీ, ఇది చాలా బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదేమో చూడండి, ఒక్కొక్కటి మనం కాలిని ఇలా మీరు తిరగమాత ఇట్లా వేసుకోవాలి. మళ్ళీ రెండో వైపు కూడా కా కాలాలి కదా ఎర్రగా. చూడండి ఎర్రగా కాలినాయి కదా, ఇవి మనం ఒక్కొక్కటి ఇలా తీసుకొని ఒక ప్లేట్లో మక్క బుట్టతో చేసిన స్వీట్ వడలు చాలా బాగుంటాయి. ఇవి పిల్లలకు చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియో. మంచి మంచి వీడియోస్తో రెసిపీస్తో మీ ముందుకు వస్తాను.